హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మామిడికాయ పులిహోర చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి ప్రతి మామిడికాయలతో చేసే ప్రతి రెసిపీ ట్రై చేయండి, ఎందుకంటే సీజన్ ఉన్నప్పుడే తినాలి కాబట్టి. పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది మామిడికాయ పులిహోర. ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి, అందుకోసమని నేను ఇది ఇలా జంపుగా కట్ చేసుకున్నాను. అలాగే మామిడికాయ తురుము, పుల్లగా ఉండే మామిడికాయ అయితే చాలా బాగుంటుంది. మనము ఊరగాయ పెడతామే, ఆ ఊరగాయ మామిడికాయలు అయితే చూడండి ఇలా పైన చెక్కు తీసేసి ఇలా తురుము పెట్టుకోవాలి. రైసు ముందే ఒక గంట ముందు చేసి పెట్టుకుంటే గిన ఇలా చల్లగా అయిన తర్వాత చేసుకుంటే పులిహోర బాగుంటుంది. చూడండి, ఇలా అన్నం కూడా నేను పొడి పొడిగా చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు పెనం హీట్ అయింది కదా, ఈ మామిడికాయ పులిహోరలకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. చూడండి, ఆయిల్ వేసుకున్నాను కదా. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే శనక్కాయ విత్తనాలు కొన్ని. మామిడికాయ పులిహోర తినేటప్పుడు ఈ శనక్కాయ విత్తనాలు పంటి కింద పడితే చాలా బాగుంటాయి. ఉగాది పండుగ రోజు మేము మేమైతే ఖచ్చితంగా ఈ మామిడికాయ పులిహోర చేస్తాను నేను, ఎందుకంటే ఉగాదికి మామిడికాయ స్పెషల్ కాబట్టి. ఇవి బాగా వేగాలి. చూడండి, ఇవి రెడ్గా వేగిపోయినాయి శనక్కాయ విత్తనాలు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. దగ్గర చూపించేస్తాను. ఆ తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలి. చూడండి, కరివేపాకు, పచ్చి కరివేపాకు వేస్తున్నా. కొద్దిగా ఉప్పు పసుపు వేస్తే దీనికి పచ్చిమిరపకాయలకి బాగా ఉప్పు పట్టుకొని కారం ఉండవు. కొద్దిగా ఈ పచ్చిమిరపకాయలు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మరి లాస్ట్లో మొత్తము రైస్కి తగినంత వేసుకోవాలి.
కొద్దిగా పసుపు, పచ్చిమిరపకాయలు బాగా ఎర్రగా అయ్యే వరకు పోపు బాగా వేయించుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది, పచ్చివాసన ఉండదు. చూడండి, బాగా వేగిపోయినాయి. దగ్గర చూపించండి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు తురిమి పెట్టుకున్నాం కదా, ఈ పచ్చి మామిడికాయ పైన చెక్కు తీసేసి ఇలా తురిమి పెట్టుకోవాలి. లాస్ట్లో వేసుకు వేసుకోవాలా ఇది పచ్చి మామిడికాయ తురుము, ఫస్టే వేసుకోకూడదు. ఇంకా కొద్దిగా శనగపప్పు, ఉద్దిపప్పు కూడా వేస్తారు. నేను వేయడం లేదు, ఎందుకంటే అవి గట్టిగా ఉంటాయి కాబట్టి నమలలేరు. ఇప్పుడు మనం రైస్కి తగినంత ఉప్పు వేసుకోవాలా. రైస్కి తగినంత ఉప్పు వేసుకోవాలా. వేసుకొని కొత్తిమీర కొంచెం లాస్ట్లో ఇలా చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీరని వేసుకొని ఒక్కసారి కలిపేస్తే మామిడికాయ పులిహోర పోపు రెడీ అయిపోయినట్లే. నాకు ఎక్కువ ఎడం చేత్తోనే అలవాటు వంట చేయడము. చూడండి, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చల్లార్చుకున్న రైస్లోకి మొత్తం ఈ పోపు వేసుకొని కలిపేసుకోవడమే. ఇది పోపు కలిపిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు అలానే పక్కన పెట్టేసి తింటేగిన అప్పుడు మామిడికాయ టేస్ట్ మనకి తెలుస్తుంది. ఇప్పుడు కలిపిన వెంటనే తింటేగిన అంతగా ఏం టేస్ట్ అనిపించదు. వేడిగా ఉంది చాలా పోపు.
ఎండలకాలం వంట రూమ్లో ఉండాలంటేనే విసుగు వస్తుంది, అంత వేడి ఉంది. మాకైతే అసలు thirty three thirty four degrees ఉంది ఎండ
ఇప్పుడు ఒక టీ తాగితే బాగుంటుంది అనిపిస్తుంది.
తాడిపత్రి సైడు. ఆ వేడి ఒకటి, ఈ వంట రూమ్లో స్టవ్ వేడి ఒకటి అసలు.
టీ లేదా సార్? వంద వంద కాదు. హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చారు. నో ప్రాబ్లం, నాకు టెన్ మినిట్స్ చాలు. ఇప్పుడే తెప్పించేస్తాను సార్. జస్ట్ మినిట్, మీరే తెస్తే బాగుంటుందేమో. ఓకే,
చూడండి, పుల్ల పుల్లటి మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. నేనైతే ఇలా చేస్తాను,
వస్తాడు సార్.
ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, తొందరగా కూడా అయిపోతుంది. మామిడికాయ తురు తురుముకోవడం ఒక్కటే పని. ఇంక రైస్ ఎలాగో మామూలుగానే చేసేస్తాం కాబట్టి.
పరశురామ్,
చూడండి, కలర్ఫుల్గా ఉంది.
నేను
దగ్గరకు చూపి.
మీ పార్ట్నర్ సర్వ్ చేస్తే బాగుంటుందేమో.
ఈ మామిడికాయ పులిహోర వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే ఇంకా పది మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. అలాగే కామెంట్ కూడా తప్పకుండా చేయండి ప్లీజ్.
మైక్ మీరా
ఇంతేనండి ఇవాళ వీడియో, ఉంటాను.
నేను మా.